Om Namah Shivaya. YouTube channel common man power, common man problems మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. Friends, ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దాము అని చెప్పని అనేసి అనుకుంటున్నాను ఈ వారము. సో ఫస్ట్ ఈ రాజకీయ వ్యవస్థ గురించి, దీని గురించి అనేది ఏదైతే 5 ఎపిసోడ్లు చేస్తానో అన్నానో దానికి రెండో ఎపిసోడ్ ఇది. లాస్ట్ వారం నేను చెప్పాను, మేము రాజకీయ నాయకులము, మేము ఏం చేసినా నడిచిపోతుంది ఇంకోటి అనేసి. సో ఏంటి అంటే మెయిన్ రాజకీయ నాయకులం పార్లమెంట్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, లా మేకర్సు మేమే. సొసైటీలో, దేశంలో ఎక్కడైనా, ఏ రాష్ట్రంలో అయినా, ఏ దేశం మొత్తంలో ఎక్కడైనా కానీ లా బ్రేకర్సు మేమే. సో దీన్ని బేస్ చేసుకొని అని చెప్పను అనేసి స్కీమ్లు, స్కామ్లు ఇంకోటి అని చెప్పను అనేది నేను లాస్ట్ వీక్ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటి అంటే లా మేకర్స్, లా బ్రేకర్స్ అని చెప్పను అనే దాని మీద లా మేమే తయారు చేస్తాం, మేము ఫాలో కాము, ప్రజలు మీరు ఫాలో కావాలి అంత మట్టుకే. అంతకుమించి ఇంకెక్కువ ప్రశ్నించారు అని చెప్పనంటే మిమ్మల్ని తీసుకెళ్ళి బొక్కలో వేస్తాము, పూసలు లెక్క పెట్టిస్తాము ఇది అని చెప్పననే వర్షంలో వాళ్ళ ఒక ఆలోచనలు ఉంటాయి. అది ప్రజల మీద కావచ్చు, లేదు ఆ పార్టీని, లేదు అని చెప్పనంటే కనుక ఆ ఒక్క రూలింగ్ పార్టీ కావచ్చు, లేదు రూలింగ్లో ఉన్నటువంటి మంత్రులు, లేదు ఎక్సెట్రా ఎక్సెట్రా ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కావచ్చు. సో ఇది ఏంటి అని చెప్పనంటే స్కీములు, స్కాముల ద్వారా మాకు రావాల్సినటువంటి ఫ్రీగా వచ్చేవన్నీ మేము తీసుకుంటాము, దానికి మాకు అన్ని హక్కులు ఉన్నాయి, ప్రజలకి ఏ హక్కులు లేవు, మీరు బిచ్చగాళ్ళలాగా మా వెనకాల పడి అడుక్కోవాల్సిందే. మా దగ్గర మీరు ట్యాక్సీలు కట్టినటువంటి సొమ్ముతోటి మేము BMW కార్లు కొంటాము, ఇంకా అంతకు మించి కార్లు కొనుక్కుంటాము, అంతకంటే కాస్ట్లీ కార్లు కొనుక్కుంటాము, లగ్జరీ కార్లు కొనుక్కుంటాం, దాంట్లో తిరుగుతాము. మీకు మటుకు ఇంట్లో బియ్యం పోసుకోవటానికి కూడా ఒక బియ్యం డబ్బా కూడా లేకుండా చేస్తాము. ఒకవేళ మీరు ఎంతో కొంత కష్టపడి రూపాయి రూపాయి దాచుకున్నారు అంటే మేము అన్ని రకాల ఐటమ్స్ మీద రేట్లు పెంచేసి అవన్నీ కూడా మీ దగ్గర ఏమీ లేకుండా మేము మీ దగ్గర నుంచి లాగేసుకుంటాము. కొత్త కొత్త రూల్స్ పెడతాము, కొత్త కొత్త ఇవి పెడతాము. మేము పెట్టేటువంటి రూల్స్ మాకు తప్ప ప్రజలెవ్వరికీ కూడా అర్థం కావు. ఎందుకోసమని అని చెప్పారంటే ప్రజలు గొర్రెలు, మేము చెప్పింది నమ్ముతారు, మేము చెప్పింది వింటారు.
ప్లస్ ఇంకోటి ఏంటి అని చెప్పనంటే, ఏం రూల్స్ చేశాము, ఏం జీవోలు తీసుకొస్తున్నాము ఏంటి అనేది ఏ రోజు మేము ప్రజలకు చెప్పం. అది సీక్రెట్ సీక్రెట్గా జరిగిపోతుంది. కొన్ని స్కీమ్ల గురించి చెప్తాము, ఆ స్కీమ్ల వెనకాల స్కాములు చేస్తాము అని చెప్పను అనేది నేను లాస్ట్ వీక్ కూడా చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటి అని చెప్పనంటే, మేము ప్రతి నెల జీతాలు తీసుకుంటాము. ప్రతి సంవత్సరము 2 సంవత్సరాలకు ఒకసారి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ సైలెంట్గా మా జీతాలు పెంచేసుకుంటాం. దాంట్లో ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ, ఏ ఒక్క ఎంపీ కానీ రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ, లేదు అని చెప్పనంటే ఇక్కడ అసెంబ్లీలో కానీ మండలి కమిషన్లో కానీ అంటే ఎమ్మెల్సీలో కానీ ఎవరూ కూడా దానికి అబ్జెక్షన్ చెప్పకుండా సైలెంట్గా మేము జీతాలు పెంచేసుకుంటాం. అప్పుడు మాకు బయట సొసైటీలో లేదు అని చెప్పనంటే కనుక మార్కెట్లో పెట్రోల్ రేటు పెరిగినా, నిత్యావసరాల రేట్లు పెరిగినా, లేదు హాస్పిటల్ రేట్లు పెరిగినా, స్కూల్ కాలేజ్ ఫీజుల రేట్లు పెరిగినా ఏవైనా కానీ మాకు సంబంధం లేదు. మేము ప్రతి నెల జీతం తీసుకుంటాము, ప్రజల సమస్యలు పట్టించుకోము, ఏ రోజు ప్రజల దగ్గరికి రాము. గెలిచిన తర్వాత మీరేం పీక్కుంటారు అని చెప్పననే దాంట్లోనే వాళ్ళ ఆలోచనలు ఉంటాయి. సో అది అందరికీ తెలిసిందే. బట్ అయినా కానీ ప్రజలు అదే వర్షంలో అదే ఒక్క దీని మీద అనేసి ఆలోచించుకుంటూ వెళ్తూ ఉంటారు. మేము చదువుకుంది 10th క్లాసే, లేదు అని చెప్పారంటే మ్యాక్సిమంలో మ్యాక్సిమం డిగ్రీ, అది కూడా కొంతమంది ఫెయిల్ అయ్యి ఉంటాము డిగ్రీ, లేదు డిగ్రీ దాకా చదివి ఉండము. కొంతమందివి మినిస్టర్లు అయిన వాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు కావచ్చు, కొంతమంది డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటారు. కానీ మాకు ఇటు ప్రజలు కావచ్చు, అటు ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్లు కావచ్చు, గవర్నమెంట్ ఆఫీషియల్స్ కావచ్చు, కమిషనర్లు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, అందరూ కూడా మాకు సెల్యూట్ కొట్టాల్సిందే. మేము ఎంత చదువుకున్నా, మేము ఎంత నిశానీగాళ్ళమైనా కానీ ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఒక జీవో చదవటం మాకు రాదు. అయినా కానీ మేము చెప్పిందే చెయ్యాలక్కడ. జీతాలు తీసుకుంటాము. దీంతో పాటు మేము ఎమ్మెల్యేగా గెలిచిన, ఎంపీగా గెలిచిన, రాజ్యసభ మెంబర్గా నామినేట్ అయిన, ఎమ్మెల్సీగా గెలిచిన, మేము ఓడిపోయిన తర్వాత కూడా మాకు మేము బతుకున్నంత కాలం మేము పెన్షన్లు తీసుకుంటాము. అది సినిమా యాక్టర్లు రాజ్యసభకి ఎన్నికైనా, మా లోక్సభలో ఓట్లేసి ప్రజలు ఎన్నుకున్నా ఏదైనా కానీ, అది మేము ఒక్కరోజు ఎమ్మెల్యేగా ఉన్నా, ఎంపీగా ఉన్నా, ఎమ్మెల్సీగా ఉన్నా, రాజ్యసభ మెంబర్లో రాజ్యసభలో ఎంపీగా ఉన్న నామినేటెడ్ దీని మీద అని చెప్పననేసి మేము బతికున్నంత కాలం మాకు పెన్షన్లు కూడా వస్తాయి. ఈ రూల్స్ అన్నీ మేమే చేసుకుంది. మీకు చెప్పేది అదే రూల్స్ మేకర్సు మేమే, రూల్స్ బ్రేకర్సు మేమే అనేసి. అయితే సపోజ్ నేను చనిపోయాను, ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మనిషి యాక్సిడెంటల్గానో అనారోగ్యంతోటో లేదు వయసు పెరిగిపోయో ఇంకోటో చనిపోయాడు అని చెప్పనంటే కనుక నా పెన్షన్ను, నాకు వచ్చేటువంటి పెన్షన్ను ఎటువంటి పదవిలో లేకపోయినా ఏ పని చేయకపోయినా కానీ మా మిస్సెస్కి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది, అది మా మిస్సెస్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ యొక్క పెన్షన్లు తీసుకున్నాము అని చెప్పనంటే ఇందాక చెప్పినట్టు సినిమా యాక్టర్లు, క్రికెట్ ప్లేయర్లు, బిజినెస్ వాళ్ళు ఎవరున్నా సరే, కోట్ల వందలు వేల కోట్ల ఆస్తులు ఉన్నా సరే వాళ్ళకు వచ్చేటువంటి దీని మీద అని చెప్పననేసి ఆ పెన్షన్లు తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు మన దేశంలో. ప్రజల సొమ్ముని పందికొక్కుల్లాగా మెక్కుతున్నటువంటి రాజకీయ వ్యవస్థ అది. అన్ని పార్టీలు ఒకటే డబ్బులు పంచుకోవటంలో. అది రెండోది ఏంటి అని చెప్పనంటే ఈ దీని మీద అని చెప్పననేసి ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచా, పెన్షన్ వస్తుంది, తర్వాత ఓడిపోయా, పెన్షన్ వస్తుంది, లేదు మళ్ళీ ఎంపీగా కంటెస్ట్ చేశా, పెన్షన్ వస్తుంది, ఎమ్మెల్యేగా ఎంపీగా మళ్ళీ ఓడిపోయా, మళ్ళీ అక్కడ ఎంపీగా పెన్షన్. అంటే ఎమ్మెల్యే పెన్షన్ వేరు, ఎంపీ పెన్షన్ వేరు, ఎమ్మెల్సీ పెన్షన్ వేరు, రాజ్యసభ ఎంపీ పెన్షన్ వేరు. మేము 4 పోస్టులు చూసాము అని చెప్పనంటే 4 రకాల పెన్షన్లు మేము తీసుకుంటాము. జనాలకు మటుకు నోట్లో మట్టి కొడతాము. మేము చెప్పే హామీలన్నీ గోడకు కొట్టిన సున్నాలే, గోడకు కొట్టిన సున్నమే, గీక్కున్నా ఏం రాదు మీకు ఇది అని చెప్పననే వర్షంలో వాళ్ళది పనులు కానీ ఆలోచనలు కానీ ఇంకోటి కానీ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రజలందరూ ఆలోచించుకొని జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం వచ్చింది. ఎందుకంటే మనకి ఇంకో 4 రోజుల్లో ఆగస్టు 15 వస్తుంది. అంటే 79 సంవత్సరాలు కంప్లీట్ అయితే నెక్స్ట్ ఇయర్కి 80 సంవత్సరాలు అవుతుంది భారతదేశానికి స్వతంత్రం వచ్చి. ఈ 80 సంవత్సరాల్లో ఒక 30 సంవత్సరాల దాకా మామూలుగా నీతిగా ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, దేశాన్ని నడిపించారు అన్నా కానీ 40 నుంచి 50 సంవత్సరాల నుంచి స్కీములు, స్కాములు ఇంకోటి అనేది మనం చూస్తూనే ఉన్నాము. అది వయసు 60+, 70+ ఉన్న వాళ్ళకు అర్థమవుతుంది. ఇంకోటి గవర్నమెంట్ అఫీషియల్స్ కావచ్చు, స్టేట్లో కావచ్చు, సెంట్రల్లో కావచ్చు, మీకంటూ రిటైర్మెంట్ ఏజ్ 60 ఏళ్ళు ఉంటుంది, లేదా 62 ఏళ్ళు ఉంటుంది. కానీ మాకు మేము 70 ఏళ్ళు వచ్చినా 80 ఏళ్ళు వచ్చినా కానీ మేము రాజకీయ పదవుల్లో మేము కంటిన్యూ చేస్తాము, చేశాము అని చెప్పనంటే మాకు అక్కడ వచ్చే జీతాలు, అలవెన్సులు, ఫ్రీ స్కీమ్లు మాకు ఉన్నాయి. ఫ్రీ స్కీమ్లు అసెంబ్లీలో రూపాయికి కాఫీ, 2 రూపాయలకి ఇంకోటి, మా 5 రూపాయలకి చికెన్ బిర్యానీ పార్లమెంట్లో కూడా ఇదే రకంగా. సో అదనమాట విషయం. సో పాపం చాలా పేదోళ్ళు కదా, అందుకోసం అనేది సబ్సిడీ భోజనాలు అనమాట వాళ్ళకి అది. సో ఇవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం, ఆలోచించాల్సినటువంటి అవసరం ప్రజలందరికీ ఉంది, ఓట్లేసే ప్రజలందరికీ కూడా ఉంది. లేదు అని చెప్పనంటే కనుక సంకనాకిపోయేది మన జీవితాలే. సో ఇక్కడికి ఇది రాజకీయ దాని గురించి అని చెప్పనని నేను మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూ చేస్తాను. పెన్షన్లు వీటి గురించి చెప్పాను కదా. నెక్స్ట్ ఇంకా వాళ్ళకి వెళ్ళేటువంటి డబ్బులు ఏ ఏ రకంగా ఏ ఏ ఛానల్స్లో వాళ్ళకి డబ్బులు వెళ్తున్నాయి అనేది నేను చెప్తాను. ఇప్పుడు ధర్మస్థలి గురించి ఇప్పుడు దాకా నేనేం మాట్లాడలే. ఇప్పుడు ఈ యొక్క దీని మీద అని చెప్పను అనేసి ఈ వీడియోలో నేను మాట్లాడదలుచుకున్నాను. ధర్మస్థలికి నేను 3 సార్లు వెళ్ళాను. అసలు ధర్మస్థలికి ఎందుకు వెళ్తారు అని చెప్పననే దాని మీద ఇది చేశాము అని చెప్పనంటే, మేము మా ఫ్యామిలీతోటి 2 సార్లు వెళ్ళాను, ఫ్రెండ్స్ తోటి కలిసి ఒకసారి వెళ్ళాను, మొత్తం 3 సార్లు వెళ్ళాను నేను. సో ఇక్కడ ఏంటి అని చెప్పనంటే, ముఖ్యంగా ధర్మస్థలకి వెళ్ళి అక్కడ పూజలు అవి చేయటానికి కారణాలు ఏంటి అంటే, మనకి మన పూర్వీకుల ద్వారా ఏదన్నా వాళ్ళు చేసినటువంటి మంచి చెడులు మనకి తగిలినాయి, మనకి ఏ పని అవ్వట్లేదు, ఎంత కష్టపడ్డా కానీ మన ఒక జీవితంలో మనకి డెవలప్మెంట్ లేదు, ఇంకోటి లేదు అంటే ఎవరో ఒకళ్ళకి ఇంట్లో అనారోగ్య సమస్య, లేదు అంటే కుటుంబంలో మనకి ఫ్యామిలీలో వచ్చేటువంటి గొడవలు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, ఎక్సెట్రా ఎక్సెట్రా, బయట నుంచి వచ్చిన కోడలు కావచ్చు, అల్లుడు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, వీళ్ళందరితోటి జరిగేటువంటి గొడవలకి దానికి అని చెప్పని అనే దాని మీద ఇదవుతుంది. నేను 2017లో వెళ్ళాను, 2019లో వెళ్ళాను, 2020లో వెళ్ళాను, 3 సార్లు నేను వెళ్ళాను. అది ఎందుకోసం వెళ్ళాల్సి వచ్చింది అంటే, 2 సార్లు నా పిల్లలకి జాతక దోషం ఉంది అని చెప్పనండి అని చెప్తే దానికి దోష నివారణ పూజ చేయించటం కోసము అనేది నా పిల్లల్ని తీసుకొని నేను వెళ్ళటం జరిగింది. సో అది ఏంటి అంటే, మెయిన్ గర్భగుడి ఏదైతే ఉంటుందో ధర్మస్థలిలో, దాని పక్కన ఒక పంతులు గారు, ఒక బ్రాహ్మణ పంతులు గారు చైర్ వేసుకొని టేబుల్ వేసుకొని కూర్చొని ఉంటారు. సో ఆయన ఏం చెప్తారు అంటే, మన సమస్య ఏంటి అనేది మనం చెప్పాలి ఆయనకి. చెప్పామంటే ఆయన కళ్ళు మూసుకొని మన ఒక దీనికి అంటే పూర్వీకులు చేసినటువంటి పాపాల మూలంగా మీరు ఈ సమస్యలు అనుభవిస్తున్నారా, కష్టాలు అనుభవిస్తున్నారా ఏంటి అనేది ఆయన ఆలోచించి దానికి చెప్తారు, పరిహారం చెప్తారు. అది పరిహారం చేసుకున్నాము అంటే ఎంత మటుకు అది సక్సెస్ అవుతుంది ఏంటి అని చెప్పననే విషయాలు మనకి తెలియదు, బట్ గ్యారంటీ కూడా లేదు. ఒక నమ్మకం అంతే, ఒక నమ్మకం మీద, దేవుడి మీద నమ్మకంతో అని చెప్పని అనేసి మనం చేసేదే. ఏ గుడికి వెళ్ళినా కానీ చేసేది అదే మనం.
ఒక నమ్మకము, ఓ భక్తి, ఓ భయము, ఈ మూడు ఉండాలి దేవుడి దగ్గర. మనుషుల దగ్గర ఉన్నా లేకపోయినా పర్లేదు. కానీ అయితే ఏంటి అంటే ఆయన ఏం చేస్తారు అని చెప్పనంటే ఈ దీని మీద అనేసి చూసుకొని ఒకటి అదే గుళ్ళో ఒక రకమైనటువంటి పూజ చేసుకోండి అనేసి ఒకటి చెప్తారు. రెండు వచ్చేసి మీరు ఇది దీనికి పరిహారం కింద అని చెప్పని అనేసి హోమాలో, యజ్ఞాలో లేదు ఇంకోటో ఇంకోటో మీ ఊర్లో వెళ్ళి చేసుకోండి అనేసి ఒక రకంగా చెప్తారు. మూడోది వచ్చేసి పాపాలు మీ యొక్క దీని మీద మా పూర్వీకులు, పెద్దవాళ్ళు, మా నాన్న, తండ్రి, తాత, ముత్తాత వీళ్ళు చేసినటువంటి దీనికి అంటే కనుక కొంత అమౌంట్ హుండీలో వేయండి ఈ పాప పరిహారం కోసము ఇది అని చెప్పని అనేసి ఆయన చెప్తారనమాట. ఇది ఇక్కడ దాకా ఉంది. మేము వెళ్ళిన దాంట్లో ఏంటి అని చెప్పనంటే 4 ప్లేసులకి మేము వెళ్ళటం జరిగిందనమాట. ఫస్ట్ మేము హైదరాబాద్ నుంచి బయలుదేరి మొత్తం ఫ్యామిలీ అంతా కార్లల్లో శృంగేరి వెళ్ళాం. ఫస్ట్ శృంగేరి నుంచి మేము మళ్ళీ అక్కడ దగ్గరలోనే ఒక 60-70 కిలోమీటర్ల రేడియస్లో ఉన్నటువంటి వేరే గుళ్ళ గురించి నేను చెప్తాను. శృంగేరి నుంచి డైరెక్ట్గా మేము కుక్కి అనే ఊరికి మేము వెళ్ళటం జరిగింది. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు. కుక్కీలో సుబ్రహ్మణ్య స్వామికి ఏం చేస్తాము అని చెప్పనంటే మనకి రాహుకేతు పూజలు అని చెప్పని అనేసి చేస్తారు వాళ్ళు. మనకి శ్రీకాళహస్తిలో ఎట్లా అయితే చేస్తారో ఆ రకంగా రాహుకేతు దోషాలు ఎవరికన్నా ఉన్నాయి, పెళ్ళి కావట్లేదు, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, పెళ్ళి కావట్లేదు, సంతానం లేదు, ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయి అని చెప్పనంటే కనుక అక్కడ కుక్కీలో సుబ్రహ్మణ్య స్వామికి రాహుకేతు పూజ చేస్తారు. అక్కడికి దగ్గరలోనే అన్నపూర్ణాదేవి అని చెప్పని అనేసి ఇంకో గుడి ఉంది. అన్నపూర్ణాదేవి గుడికి వెళ్ళి మనం దండం పెట్టుకొని అక్కడ ఇది చేసాము అని చెప్పనంటే మన ఇంట్లో కానీ మన కుటుంబంలో కానీ ఎవరికి కూడా ఆహారం, తినేటువంటి ఆహారం లోటు లేకుండా మనం బతకగలము పోయేదాకా అని చెప్పని అనేది అదో నమ్మకం. సో శృంగేరి నుంచి మేము కుక్కి వెళ్ళాము. కుక్కి నుంచి అన్నపూర్ణాదేవి ఆలయం చూసుకొని అక్కడే భోజనం చేసుకొని గుళ్ళోనే అక్కడి నుంచి బయలుదేరి ధర్మస్థలం వచ్చాం. ధర్మస్థలంలో ఆ రోజు నైట్ స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మేము చేయాల్సిన పూజలు అవి చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి హైదరాబాద్ రావటం అనేది జరిగిందనమాట. సో 2 సార్లు ఈ రకంగానే జరిగింది. ఓసారి మటుకు డైరెక్ట్గా ధర్మస్థలే వెళ్ళాము, అక్కడ పూజలు చేసుకున్నాము, వచ్చేసాము. సో ఇప్పుడు ఏంటి అంటే మనకి దేశం మొత్తంలో ధర్మస్థలిలో ఏదో జరుగుతోంది, ఏదో అవుతోంది ఇంకోటి అని చెప్పననే దాని మీద మాట్లాడుతూ ఉన్నారు. అయితే ధర్మస్థలిలో జరుగుతోంది ఇంకోటి అని చెప్పననే దాని మీద అనేసి మనం పెద్దగా హైలైట్ చేసి మాట్లాడుతున్నాము ఇంకోటి అని చెప్పనంటే ఎక్కువ మంది చనిపోయారు ఇంకోటి అనేసి మనకి అక్కడ ఒకతను ఎవరైతే ఉన్నారో అతను శానిటరీ వర్కర్, భీమా అని, అది మీడియా పెట్టిందా సిట్ వాళ్ళు పెట్టిందా ఏంటి అనే పేరు మనకు తెలీదు. భీమా అని, భీమన్న అని ఏవో పేర్లు చెప్తున్నారు. అతను వచ్చేసి 1995 నుంచి 2014 దాకా శానిటేషన్ వర్కర్గా ఆ గుడికి పనిచేసిన మనిషితోటి అనేది చాలామంది అమ్మాయిల్ని లేదు మగవాళ్ళని అనేది చంపి అక్కడ పాతి పెట్టడం జరిగింది ఇంకోటి అనే వర్షంలో చెప్తూ వస్తున్నారు. సో అది ఎంత మటుకు నిజము ఏంటి అనేది ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ జరిగిన తర్వాత ఫుల్ డీటెయిల్స్ వస్తాయి. ఈ లోపల ఏంటి అని చెప్పాలంటే ఇక్కడ మనము క్లియర్గా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయము, అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో 2016లో ధర్మస్థల్లో పోలీస్ స్టేషన్ పెట్టారు. అంతకంటే ముందు ఓన్లీ అవుట్ పోస్ట్ ఉండేది అక్కడ. సో ధర్మస్థలికి 20 కిలోమీటర్ల అవతల, 22 కిలోమీటర్ల అవతల మనకి ఒక ఊరుంది. ఆ ఊర్లో పోలీస్ స్టేషన్ ఉండేది. ఆ ఊర్లో పోలీస్ స్టేషన్కి మనకి వచ్చేసి బెల్తన్గడి అనేటువంటి ఊర్లో పోలీస్ స్టేషన్ ఉండేది. అదంతా కూడా ఈ ధర్మస్థలి దీనికి సరౌండింగ్స్ అంతా కూడా కవర్ చేసే పోలీస్ స్టేషన్. ఇంకోటి ఉజిరే అని చెప్పని అనేటువంటి ఊరికి దానికి సంబంధించిన పోలీస్ స్టేషన్. సో ఇక్కడ వచ్చేసి మనకి ఏంటి అంటే ఒక 4 కేసులు కళ్ళ ముందు కనిపిస్తున్నవి. టీవీలో చూసింది, యూట్యూబ్ ఛానల్స్లో చూసింది, లేదా వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులతోటి, అమ్మ కావచ్చు, అక్క కావచ్చు, నాన్న కావచ్చు, ఇంకోళ్ళతోటి అనేది ఎంక్వైరీ చేసి రిపోర్టింగ్ చేసి లైవ్లో లేదు అని చెప్పనంటే రికార్డ్ చేసి టెలికాస్ట్ చేసిన దాని గురించే నేను చెప్తుంది. వేదవల్లి అని చెప్పననే ఆవిడ 1979లో ఇట్లాంటి ఇష్యూ మీదే ఆవిడని చంపేశారు, బాత్రూంలో పెట్రోల్ డీజిల్ పోసి కాల్ చేశారు ఇంకోటి అని చెప్పను అనేది. ఆ తర్వాత అనన్య భట్, ఆ తర్వాత వచ్చేసి పద్మలత అనే అమ్మాయి, ఆ తర్వాత సౌజన్య అనే అమ్మాయి. వీటితో పాటు ఇవన్నీ కూడా ఇట్లా జరిగినాయి ఇంకోటి అని చెప్పని అనే దాని మీద లంకేష్ అని చెప్పని అనేసి ఒకటి మ్యాగజైన్ ఉండేది, వీక్లీ మ్యాగజైన్. దీనికి అనేది గౌరీ అని ఒక ఆవిడ ఉండింది. ఆవిడ్ని కూడా, గౌరీ లంకేష్ అనే ఆవిడ్ని కూడా ఇంటి ముందే గుర్తు తెలియని వ్యక్తులు తుపాకీతోటి కాల్చి చంపేశారు అని చెప్పని అనేది ఇది జరుగుతున్నటువంటిది. దీనికి ఏంటి అని చెప్పనంటే ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ ఇట్లా అమ్మాయిలు మిస్ అయ్యారు ఇంకోటి అని చెప్పని అనే దాని మీద ఏ పోలీసులు కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు, అమ్మాయిల గురించి వెతకలేదు ఇంకోటి అనేసి వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు చెప్తున్నటువంటి విషయం. ఇదేం కొత్త విషయం కాదు. ఎందుకంటే కామన్ విషయాలు కామన్ మ్యాన్గా నేను పర్సనల్గా ఒక తప్పు జరిగింది ఇంకోటి అనేసి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తేనే తీసుకోలే. అది కోర్టు నుంచి మీరు ఆర్డర్ తెచ్చుకుంటే మేము కంప్లైంట్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాము ఇంకోటి అని చెప్పని అనేసి చెప్పడం జరిగింది. ఇది డబ్బు విషయంలో జరిగిన మాట నాతోటి. అయితే దీనికి ఏంటి అంటే కోర్టు నుంచి తెచ్చుకున్నా కానీ ఆ కేసు ముందుకెళ్ళలేదు. సో దీని మీద ఏంటి అంటే అక్కడ ధర్మస్థలంలో ఇప్పుడు జరుగుతున్నది వీరేంద్ర ఏం పేరు అది, హెగ్డే, వీరేంద్ర హెగ్డే అని చెప్పననే ఆయన చాలా సంవత్సరాల నుంచి ఆ గుడికి ధర్మకర్తగా ఉన్నారు. ఆయనకి సంబంధించినటువంటి బంధువులు, తమ్ముడు పిల్లలు, ఇంకోళ్ళు వీళ్ళంతా చేస్తూ ఉన్నారు. గత 40 నుంచి 50 సంవత్సరాల మధ్యలో నుంచి ఇవన్నీ జరుగుతున్నాయి ఇంకోటి అని చెప్పననే వర్షంలో ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, దాంట్లో వస్తున్నటువంటి విషయాలు. ఇదేం కొత్త కాదు, చాలా చోట్ల మనకి వచ్చినవే, కాకపోతే అన్నీ బయటికి రాలేదు. చాలా మటుకు ఎక్కడికక్కడ క్లోజ్ అయిపోయిన ఇష్యూసే ఉన్నాయి. దానికి ఎగ్జాంపుల్ వచ్చేసి ఏపీలో పుట్టపర్తిలో జరిగింది, ఎంతోమందిని చంపేశారు, పూర్తి చేశారు, ఆ లోపలే ఇంకోటి అని చెప్పని అనేది విన్నాం మనం. అట్లాగే తెలంగాణకి తీసుకున్నాము అని చెప్పనంటే గనక పిరమిడ్ టెంపుల్ పత్రిజీ అని చెప్పని అనే దాని మీద ఒకటి సెక్స్ స్కాండల్ జరిగింది. అది ఎక్కడ కడ్తాల్లో, తెలంగాణలో ఉన్నటువంటి ఊరు, ఆయన ఒక ఆశ్రమం. అట్లాగే నిత్యానంద, ఇది కూడా కర్ణాటకలోనే జరిగినటువంటి విషయం. నిత్యానంద సెక్స్ స్కాండల్ అది అందరికీ తెలిసింది. ఆయన ఇప్పుడు ఏదో వేరే చిన్న దీపం కొనుక్కొని అక్కడే నాది రాజ్యం ఉంది, నేను వేరే దేశాన్ని స్థాపించుకున్నాను ఇంకోటి అనేది మనం చూస్తూనే ఉన్నాం. అది కాకుండా సందేశ్ ఖాళీ అని చెప్పననే అతను వెస్ట్ బెంగాల్ నుంచి, అతను కూడా కొన్ని వేల ఎకరాల్లో ఉన్నటువంటి ఆస్తుల్ని వీటిని అనేసి ఆయన పెట్టుకొని దాంట్లో ఎంతోమందిని చంపేసి ఆయన గురించి ఎంక్వైరీ చేసిన వాళ్ళని కావచ్చు, ఆశ్రమం గురించి ఇది చేసిన వాళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు అని చెప్పని అనే దాని మీద అదొకటి ఉంది. నార్త్ ఇండియా నుంచి తీసుకున్నాము అని చెప్పనంటే డేరా బాబా అని చెప్పననే అతను ఇది చేయటం జరిగింది. అయితే ఇక్కడ వీరేంద్ర హెగ్డే అనే ఆయన ఏంటి అని చెప్పనంటే ప్రస్తుతం సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి పార్టీకి రాజ్యసభ మెంబర్ ఆయన, ఆ తర్వాత వచ్చేసి టెంపుల్కి చైర్మన్. సో అందుకోసము అని చెప్పని అనేది సీరియస్గా యాక్షన్ తీసుకోవట్లేదు అనేసి ఇది చెప్తున్నటువంటి మాట. ఇది దీని మీద వస్తుంది. సిట్ ఒక ఎంక్వైరీ ఎంత మటుకు అవుతుంది, ఏమవుతుంది అనేది తెలియదు. సో ఈ దీంతోపాటు జగ్గి వాసుదేవ్, సో ఇట్లాంటి స్వామీజీలు, ఆశ్రమాలు వీటి మీద లేదు గుళ్ళ దీని మీద, ఈవెన్ టీటీడీలో కూడా మర్డర్లు లేదు రేపులు ఇట్లాంటివి జరగలేదు, కానీ ఫైనాన్షియల్ స్కామ్స్ లేదు ఇంకోటి చాలా జరిగినాయి అని చెప్పడం అనేది మనం కూడా చూస్తున్నదే అది.
చాలా టీవీలలో వస్తూనే ఉంది. సో ఈ యొక్క విజిల్ బ్లోవరు లేదు అంటే మనకి భీమన్న అనే ఆయన కొన్ని వందల శవాలు నేను ఈ అడవిలో కొన్ని పూడ్చిపెట్టడం జరిగింది, కొన్ని పెట్రోలు డీజిల్ పోసి కాల్చేయటం జరిగింది, కొన్ని నదిలో పడేయటం జరిగింది, ఇవన్నీ జరిగినాయి. దాంట్లో చిన్న చిన్న స్కూల్ పిల్లలు 12-13 సంవత్సరాల నుంచి 25 ఏళ్ల వయసు ఉన్నటువంటి అమ్మాయిలువే ఎక్కువగా వచ్చేవి ఇంకోటి అని చెప్పని అనేసి అన్నారు. అది ఎక్కడ నేత్రావతి నది ఒడ్డున ఆ పైన ఉన్నటువంటి అడవిలో చేసినటువంటి ఇవి అని ఆ శవాల గురించి అనేసి ఇప్పుడు తవ్వకాలు జరుగుతున్నాయి. అవి కొన్ని బయటపడ్డాయి, కొన్ని బయటపడలేదు ఇంకోటి అనే వర్షంలో చెప్తున్నారు. బయటపడ్డవి పడ్డాయి అనుకుందాము, బట్ సిట్ ఏదైతే special investigation team appointed by Karnataka government వాళ్ళు అఫీషియల్గా ఇంకా ఏది చెప్పలేదు. కర్ణాటక హోమ్ మినిస్టర్ మటుకు చెప్పడం జరిగింది. కొన్ని శవాల్ని అక్కడ పూడ్చిపెట్టినట్టుగా ఆధారాలు దొరికినాయి, పుర్రెలు ఎముకలు ఇవి అవి డిఎన్ఏకి పంపించాము, ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత కానీ మిగతావి ఏవి చెప్పలేము అనేసి అన్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది కొన్ని వందల శవాలు అనేసి అతను ఏదైతే విజిల్ బ్లోవర్లు లేదు భీమన్న అనే అతను శానిటరీ వర్కర్ చెప్పిన దాంట్లో ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఉంది. ఏంటి అని చెప్పనంటే అతను పాతి పెట్టిన దాంట్లో అడవి పందులు, నక్కలు లేదు కుక్కలు అనేది ఆ శవాన్ని వాసన చూసి అవి తవ్వి మళ్ళీ ఆ శవాన్ని ఒకరోజు నైట్ ఈ రోజు నైట్ అతను పాతి పెట్టాడు అనుకుందాం, నెక్స్ట్ డే పొద్దున్నో రాత్రికో అడవి పందులు అవి వచ్చేసి పీక్కొని తినేసి వెళ్ళిపోయినవి అని చెప్పని అనేసి ఉన్నాయి. ఆ రకంగా కొన్ని ఇదైపోయి ఉంటాయి, కొన్ని మట్టిలో పూర్తిగా మెల్ట్ అయిపోయి ఉంటాయి. మెల్ట్ అయిపోయి ఉన్నవి అని చెప్పినది ఎముకలు ఇంకోటి దొరకవు, ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు 50 సంవత్సరాల నుంచి ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి నదిలో పడేసిన వాటికి ఆనవాళ్ళు దొరకవు. సో ఆ నదిలో పడేసిన శవాలు దొరికే అవకాశం లేదు, అది 0%. అట్లాగే కాల్ చేసిన వాటికి 0%. ఇంకా మిగిలిందల్లా అతను చూపించినటువంటి ఇప్పుడు దాకా 13-14 స్పాట్లలో కొన్ని దొరికినాయి, ఇంకా మిగతావి చూడాలి ఇంకోటి అనేసి అన్నారు. సో దీనికి ఏంటి అని చెప్పనంటే అన్ని చోట్ల తవ్వుకుంటూ ఇట్లా వెళ్ళామంటే అడవంతా తవ్వాల్సి వస్తుంది ఇంకోటి అని చెప్పను అనే వర్షంలో ఏంటి అంటే GPR సిస్టమ్ని ఒకటి తీసుకొని వచ్చి దాని ద్వారా దీన్ని అడవంతా కూడా చెక్ చేసాము అంటే ఆ విజిల్ బ్లోవర్ అనే అతను ఎవరైతే ఉన్నారో అతను చెప్పిన ప్లేస్లో చూసాము అంటే ఒక 10-20 మీటర్ల రేడియస్లో చూసాము అంటే అక్కడ లోపల భూమిలో ఏమున్నాయి ఏంటి అనేసి తెలుస్తుంది అన్నారు. GPR అంటే గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్, అంటే భూమి లోపల మనకి ఒక 10 మీటర్లు 20 మీటర్లు 30 మీటర్ల దాకా మనం చెక్ చేసుకున్న దాన్ని బట్టి అనేసి లోపల ఏముంది ఏంటి అని చెప్పని అనేది మనకు తెలుస్తుంది అనమాట. నీళ్ళు ఉన్నాయా, మట్టి ఉందా, రాళ్ళు ఉన్నాయా, ఎముకలు ఉన్నాయా, పుర్రలు ఉన్నాయా, ఇంకోటి ఉన్నాయా అనేసి.
అది స్టార్ట్ చేశారు అని చెప్పనంటే కనుక మరి ఎంత మటుకు ఇవన్నీ బయటకు వస్తాయి ఏంటి అని చెప్పని అనేది మనకు తెలియదు. ఎందుకోసం అని చెప్పనంటే ఈ విజిల్ బ్లోవర్ అనే అతను జాబ్ మానేసి కూడా అతను 2014లో మానేశాడు. ఇది 2025, 11 సంవత్సరాలు అయింది. ఇవన్నీ కూడా ఎంత మటుకు ఏంటి అని చెప్పని అనేది తెలియదు. ఇంకా నాకు చాలా చెప్పే ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పటికే చాలా టైం పట్టేసింది, వీడియో కూడా బాగా లెంతీ అయిపోయింది, 27 నిమిషాల్లో. నెక్స్ట్ వీక్ దీని కంటిన్యూషన్లో నేను చెప్తాను, అటు రాజకీయ దీని మీద కానీ ధర్మస్థలి దాని గురించి కానీ. Thank you, thank you very much. Video చూస్తున్న వాళ్ళందరికీ మరొకసారి నమస్కారం. అందరూ బాగుండాలి, మంచి వాళ్ళు ఇంకా బాగుండాలి, మంచి వాళ్ళే బాగుండాలి. Thank you.